విలువైనది నీ ఆయుష్కాలం, తిరిగి రానిది దేవుడు నీకిచ్చిన కాలం. విలువైనది నీ ఆయుష్కాలం, తిరిగి రానిది దేవుడు నీకిచ్చిన కాలం. దేవునితో ఉండుటకు బహుదీర్ఘకాలం, దేవునికై అర్పించబై స్వల్పకాలం. దేవునితో ఉండుటకు బహుదీర్ఘకాలం, దేవునికై అర్పించబై స్వల్పకాలం. విలువైనది నీ ఆయుష్కాలం, తిరిగి రానిది దేవుడు నీకిచ్చిన కాలం.
ప్రాణాల మీద తెచ్చుకుంటున్న వాళ్ళు మనం చూస్తున్నాం చూసారా? ఈ సమాజం ఎలా ఉంది అని అంటే ఇవే ఉదాహరణలు ప్రియమైన దేవుని వాళ్ళారా, ఇవే ఉదాహరణలు. చిన్న చిన్న విషయాలకు కూడా చంపుకుంటున్నారు, నరుక్కుంటున్నారు. చిన్న చిన్న విషయాలకు కూడా ఇదిగో ఒకరి మీద ఒకరు తిరుగుబాటు చేస్తున్నారు. ఇక ఒకరినొకరు అర్థం చేసుకునే పరిస్థితులు లేవండి. ఒకరినొకరు అర్థం చేసుకుని ఒకరినొకరు ప్రేమ చూపించి ఒకరి పట్ల ఒకరు దయ కలిగి ఉండటం ఇవేమి లేవు ప్రియమైన దేవుని వాళ్ళారా. ఈరోజు సమాజాన్ని పట్టి పీడిస్తున్నటువంటి అతిపెద్ద ఏమంటే ప్రమాదకరమైన పరిస్థితి ఏంటో తెలుసండి? స్వార్థం. స్వార్థం ఈరోజు పెచ్చిమీరిపోయింది, పేటరేగిపోతుంది స్వార్థం. నేను బాగుంటే చాలు, నా బాగు కొరకు ఎంతమందినైనా ముంచడానికి నేను సిద్ధంగా ఉన్నాను అన్నట్టుగా ఈరోజు స్వార్థంతో రక్త సంబంధికులను కూడా ఆస్తుల కొరకు చంపేసుకుంటున్న వారిని మనం చూస్తున్నామండి. పసిపిల్లలను కూడా చంపుకుంటున్న వారిని మనం చూస్తున్నాం. సమాజం ఎలా ఉందో చూసారా? ఒక భార్య పరిస్థితి చూస్తే సరిగా లేని పరిస్థితి, ఒక భర్త పరిస్థితి చూస్తే సరిగా లేని పరిస్థితి. త్రాగుడుకు బానిసై కుటుంబ పోషణ గురించి ఆలోచించగా బహు భయంకరంగా జీవితంలో పాడు చేసుకుంటున్నటువంటి పరిస్థితి. ఇలాంటి పరిస్థితుల్లో ఈ సమాజం ఉన్నప్పుడు దైవభక్తి ప్రయోజనకరమైనది.
బంగారు సంపదలను దొంగలెత్తుకెళ్ళిన దొరుకునేమో కనాడు నిరీక్షణతో వెతికిన, నీ కడుపున పుట్టిన కుమారుడు తప్పిపోయిన నీ కొరకు వస్తాడేమో వెదకుచు ఒక రోజున. పరలోకపు దేవుడు నీకిచ్చిన కాలము, పరలోకపు దేవుడు నీకిచ్చిన కాలము, క్షణమైన వచ్చున పోయిన నీ కాలము, క్షణమైన వచ్చు.